ముంపు ప్రాంతాల్లో ఉన్న వరద బాధితులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నామని విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే సుజనా చౌదరి తెలిపారు. ఆహారం, నీటిని అందిస్తున్నామన్నారు. విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాలు పూర్తిగా నీటిలో మునిగి ఉండగా ఆయన పరిశీలించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలను, అధికారులను అడిగి సహాయక చర్యలను ఏ విధంగా కొనసాగుతున్నాయో అడిగి తెలుసుకున్నారు.
ప్రకృతి వైపరీత్యం ఇది. బుడమేరు పూర్తిగా పొంగిపోవటం మూలాన కాలనీలు అన్ని కూడా మునిగిపోయినాయి. ఇది కాక ప్రకాశం బ్యారేజ్ మీద కూడా 3 గేట్లు పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి. కాబట్టి బ్యారేజ్లో వాటర్ని కంట్రోల్ చేయగలిగిన పరిస్థితి కూడా లేదు. అక్కడ ఉన్న వాటిల్లో ఏంటంటే ముందు మనుషుల్ని కాపాడుకోవటం మీద ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాల విధంగా ఇచ్చారు. ఆ పని మీద ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు. మొత్తం అన్ని చోట్లకి బోట్లు దించారు. ఇక్కడ అక్కడికి వెళ్ళినాక అనేక మంది, సుమారుగా 20, 30, 40 వేల మంది ఉన్నారు. ఇక్కడ 2 డివిజన్లు 3 డివిజన్ల దాకా ఉన్నాయి. అంటే 36-40 వేల మంది ఉంటారు. ఆ 40 వేల మందికి ఫుడ్ తయారు చేయగలుగుతున్నాం, నీళ్లు ఇవ్వగలుగుతున్నాం, కానీ వాళ్ళకి రీచ్ చేయలేకపోతున్నాం. ఆ పని మీద కొంతమందికి వెళ్తున్నాయి, కొంతమందికి వెళ్ళట్లేదు. డెఫినెట్గా ప్రజలందరూ కూడా సమన్వయం పాటించి గొడవలు లేకుండా ఉన్న దాంట్లో ఏ విధంగా చేయాలనేది చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ పరిస్థితి ఏది కూడా సిస్టమేటిక్గా చేయగలం చేయలేమని చెప్పలేం. ఉన్న పరిస్థితుల్లో సాధ్యాసాధ్యాలు బేరీజ్ చేసుకొని అందరికీ కూడా ఫుడ్ అందజేసే పని మీద, ముందు ప్రాణ నష్టం లేకుండా కాపాడే పని మీద ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతం. వైద్య సహాయం పర్టికులర్గా ఏంటంటే బోట్లో తీసుకొచ్చి ఇక్కడ అంబులెన్సులు పెట్టాము. హాస్పిటల్కి తరలించడం ఒకటే మార్గం. ఎందుకంటే ఇమ్మీడియట్గా వాళ్ళ నివాసాల్లో వైద్యం ఇచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు. ఇంకా ఈ ఫ్లడ్ మూలాన అంటువ్యాధులు ఇంకా ఎక్కువ అవటానికి అవకాశం ఉంది. కాబట్టి ఉంది ఇప్పుడు మన దగ్గర ఫుడ్ అందరూ చాలామంది ప్రజలందరూ కూడా చేశారు, వాటర్ ఉంది, కానీ అందజేయలేకపోతున్నాం. అందజేసే పని మీద ఇప్పుడు నేను పర్సనల్గా చూస్తూ ఉన్నాను. అన్ని చోట్ల కూడా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళతో నిన్నటి నుంచి కోఆర్డినేట్ చేస్తూ ఉన్నాం. ఉన్న పరిస్థితుల్లో బెస్ట్ ఫెసిలిటేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.